ఏం చేస్తున్నారు?
ఈరోజు సంక్రాంతి కదా.
ఎస్.
నేను పతంగుల రాజా నా పేరు.
అవునా?
నేను ఊర్లో ఉన్నప్పుడు విపరీతంగా పతంగులు ఎగరేస్తుంటే అందరు పిచ్చోళ్ళలాగా అంటుండ్రి.
మ్మ్.
సో మళ్ళీ విమల కొనుక్కొచ్చింది, నవీన్ కొనుక్కు రాగానే నాలో ఉన్న పతంగి బయటికి తీసింది. నాలో ఉన్న పతంగి మేల్కొంది ఈరోజు. సో పతంగు రెండు రెండు రకాలుగా ఎగిరేయచ్చు.
పతంగిలో బయటకు వచ్చింది. ఓకే.
ఆ రెండింటి గురించి మాట్లాడతాను పైన.
మ్మ్.
తోకలతో ఉన్న పతంగి, నేను చిన్నప్పటి నుంచి కూడా పతంగి తోక లేకుండా ఎగిరేస్తే బాగా ఆడుతుంది ఇట్లా. అప్పుడు నువ్వు ఇట్లా బ్యాలెన్స్ చేయాలి, గెలుపోవడం ఉంటాయి.
ఆ, ఆ, మ్మ్.
నేను ఎవ్వరు లేని చోట ఒక్కనే ఎగరేసుకొని వస్తుంటే పతంగి
ఓకే.
తోకలతోటి బ్యాలెన్స్ అవుతుంది.
బ్యాలెన్స్ అవుతుంది. ఇంకోటి నేను ఎవరితో పోటీ పెట్టుకునేవాడిని కాదు. ఆ పతంగిని కట్ చేయాలి, ఈ పతంగిని కట్ చేయాలంటే నేను చెప్పి నేను కట్ చేయను.
ఓకే. ఓకే. అచ్చచ్చా, నీ పతంగి నువ్వు ఎగరేసుకుంటావు, వేరే పతంగిని కట్ చేయాలని లేదు.
నా నేను ఆడుకోవడానికి వచ్చిన అంతే తప్ప నాకు వేరే వాళ్ళ మీద పోటీ లేదు.
అంటే
ఎవరన్నా నా నా దగ్గరకు వచ్చారనుకో, దారం చుట్టేసుకొని చాలా దూరం, లేదు లేదు చాలా దూరం, నిజంగా నువ్వు చెప్పింది కరెక్ట్.
అంటే బంగారం పోటీ తత్వం నీకు లేదు ముందు నుండి. బాగుంది.
చాలా దూరం వెళ్ళిపోయి ఒక్కడనే ఎగరేసుకొని వస్తుంటే నువ్వు ఆశ్చర్యపోతావు.
ఓకే. అచ్చా.
శ్రీశైలం పోయి దర్శనానికి పోతే ఎవరు చెప్పకుండా నేను పత్ పేపర్ గీపర్ దొరికి పుల్లలు దొరికితే రోడ్డు మీద దొరికింది ఒక పుల్ల, పోయి నేను గమ్ము అనుకొని పట్టుకొని ఓ గంట సేపు ఆ సాక్షి గణపతి ఆలయం దగ్గరికి పోయి అక్కడ పతంగి ఎగిరేసి దారం దింపొచ్చింది.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే.
అంటే నాకు ఆ స్వేచ్ఛ నచ్చుతుంది అట్లా.
పతంగిని ఎగరేయడంలో నువ్వు హాయి ఎంజాయ్ చేస్తావు.
నాకు ధ్యాన స్థితి పతంగి ఎగరడం అనేది నాకు ఇప్పటికి ఇప్పుడు ఇట్లా చేస్తున్నప్పుడు నాకు మెడిటేటివ్నెస్ ఉంది.
ఇప్పుడు ఇంకో వాళ్ళని పతంగిని కట్ చేయాలంటే మళ్ళీ అది బాగాలేదు కదా కన్నయ్య.
నాకు అలాంటి నేను సంకనాకపోయినా సరే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అవును, నాకేం కావాలి నాన్న, ఇంత అన్నము ఇంత ఇంత భోజనము పడుకోవడానికి, అది ఎట్లా ఈ ప్రకృతి ప్రకృతి.
ఇప్పుడు చిన్నప్పటి నుండి నీలో పోటీ తత్వం లేదైతే.
ఆహా లేదు, అంటే ఒక సరదాగా సరదాగా అది ఉన్న రెండు కలిపి పెట్టేసట్టు ఇదా చూడాలంటే మొత్తం పైకి తీసుకుపోయిన తర్వాత ఇప్పుడు నేను ఒక పతంగ ఎగిరేస్తా.
ఇప్పుడు ఏంటి ఇవి ఎంత పొడవు ఈ తోకలు? అందాజ ఎన్ని ఎన్ని పొడవు ఈత? ఓ my God.
నవీన్ ఎప్పుడు ఎగిరేలేదు. నవీన్ చెప్పురా, నువ్వు పతంగ ఎందుకు ఎగిరేలే?
నేను అసలు ఎప్పుడు ఎగరేయలే. అసిస్టెంట్గా ఉన్నా ఎగరేసేటప్పుడు.
నేను కూడా ఎగరేయడానికి ట్రై చేశా కన్నయ్య, కానీ నాకు కూడా పెద్ద నీలాంటి పతంగి రాజాలు ఎవరు, రాణులు ఎవరు.
నేను అసలు అంటే పిచ్చిలాగా, నా మామూలు పతంగ పిచ్చి కాదు.
ఆ,
నా దగ్గర ఇప్పుడు అది గూగుల్ డ్రైవ్ ఓపెన్ చేసేది కానీ మీరు చూసే ఉంటారు ఇట్లా ఈ ఈ డోర్ ఉంటుందా, ఈ డోర్కి డబల్ పతంగ ఎగిరేస్తుంది, పెద్ద పెద్దది.
ఆ, ఆ. అంత పెద్ద పతంగి మరి దాంతో మనం కూడా ఎగిరిపోమా?
దానికి పురుకోస కడుతుంది, పురుకోస దారం కాదు, పురుకోస కట్టి ఇట్లా ఇట్లా ఆపుతుంటే ఇట్లా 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 ఊపుతుండే నా చేయి ఇట్లా.
పురికోస అంటే గట్టిగా ఉంటుందా? ఒకవేళ అది అంత పెద్ద పతంగి అయితే మనం కూడా దాంతో ఎ-
ఎగిరి అంతకంటే పెద్ద అయితే ఎగిరే తీసుకో, యాక్చువల్ గోడ గుద్దేస్తుంది, ఎందుకంటే పతంగ ఇట్లా ఎగురుతలేదు కదా, లాగేస్తుంది నిన్ను.
ఒక నిమిషం. ఉమ్, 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 ఉమ్.
సో మిద్దె మీదకి వెళ్తున్నాం.
ఓకే.
సో పతంగులన్నీ తీసుకొని మిద్దె మీదకి లిఫ్ట్ వచ్చింది పద.
ఫిఫ్త్ ఫ్లోర్ ఫిఫ్త్ లేదా? ఫిఫ్త్ ఉంది. సో చిన్నప్పటి నుంచి ఎగిరేయాలి ఎందుకంటే నీకు పతంగి
ఎగరేసి అనిపించింది, కానీ అప్పుడు చాలా చిన్నోడిని.
పతంగి కూడా చిన్నదే ఉంటుంది.
తర్వాత నేను కొంచెం వచ్చే టైంకి సిటీకి వెళ్ళిపోయా, అక్కడ ఎవరు ఎగరేయలే ఇంకా. మా ఊర్లో మాత్రం ఓ పండగలాగా అందరం చేసేవాళ్ళం. పెద్దోళ్ళు ఎగరేస్తుంటే వాళ్ళకి అసిస్టెంట్గా ఉండేవాడిని.
సార్ దిగుతున్నారా? ఓకే.
ఉంది కాదా? ఓకే. సో వాళ్ళకి అసిస్టెంట్గా ఉండేవాడిని చిన్నప్పుడు. ఇప్పుడు నువ్వు చెప్తుంటే మళ్ళీ నాకు ఆసక్తి వచ్చింది. ఇది నా మొదటి పతంగ అయింది ఇండివిజువల్గా.
మాకు చాలా అందమైనటువంటి మిద్దె ఉన్నది. ఈ మిద్దె మీద ఎక్కడో దిక్కు పతంగి ఎగురుతారా పక్క. ఇది పతంగికి అత్యంత ముఖ్యమైనది అంటే కారణాలు కట్టడం. కారణాలు అంటారు తెలుసా?
కారణాల హోల్డ్ చేయడమా?
అంటే దానికి ఏం పేరు కూడా నాకు ఇప్పుడు తెలియదు. కారణాలు కారణాలు అంటారు లేదా కారణాలు అంటారు, నాకు తెలియదు అది ఏమిటో.
ఓకే.
అంటే కరెక్ట్గా చుక్కలు పెట్టి పతంగి బ్యాలెన్స్ అయ్యేటట్టు కట్టాలన్నమాట.
ఏం కట్టాలి? దారమా?
దారం కట్టాలి.
సూత్రం అంటారు.
అచ్చా,
సూత్రం అది కూడా అట్లా కూడా అనొచ్చు. సో కరెక్ట్ బ్యాలెన్స్ అయితేనే పతంగి గాల్లో ఎగురుతుంది, లేకపోతే పతంగి పల్టీలు కొడుతుంది.
కరెక్ట్, సూత్రం కరెక్ట్ ఉందా?
ఇప్పుడు నేను కారణాలు కడుతున్నా.
అంటే ఇదంతా ఒక సైన్స్ నిజానికి.
ఒరే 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 ఒరే,
నేను వేస్తాను.
కన్నే నువ్వు ఎగిరేయక ముందే ఎగిరిపోతున్నాయి అవి.
ఇక్కడ మిద్దె మీద కదా గాలి బాగుంటుంది. ఇట్లా వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జీవన సూత్రం ఉంది అందులో.
అదంతా ఒక సైన్స్ కదా పతంగ ఎగరడం కూడా.
అంటే దారాన్ని పట్టుకో పతంగి నిలబడుతుంది. పతంగి ఎగరాలంటే గాలి ఉండాలి సంకల్పంతో పాటు.
దాన్ని బ్యాలెన్స్ చేస్తూ దారాన్ని పట్టుకోవాలి.
సరైన దిశ ఉండాలి.
అంటే పతంగి ఉంటే సరిపోదు, గాలి కూడా ఉండాలి.
పతంగ ఎగిరేస్తూ ఎగిరేస్తూ మేడ మీద మొత్తమే దాటి మనం ఎగ- గాల్లో ఎగరొద్దు, ఒక దగ్గరే ఉండాలి.
అవును.
లేదంటే కథ ఇంకేం లేదు ఇక. ఇట్లా అన్నిటికి పెట్టేస్తున్నావు బంగారం ఇప్పుడు.
ఫస్ట్ ఒక దాన్ని కట్టి మనం ప్రయోగం చేయాలి.
సరే అయితే కట్ చేయనా?
ఉండదు ఉండదు, కంటిన్యూ చేయి.
ఓ, ఇది మస్తు బరువు ఉంది.
అయ్యయ్యో ఒక అయిపోతుంది ఒక్క నిమిషం. ఇగో ఇప్పుడు ఇట్లా ఉంది కదా, కనిపిస్తుందా నీకు?
ఆ, ఓకే,
ఇది బ్యాలెన్స్ అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, కరెక్ట్గా
మళ్ళీ ఆ దారంకి కట్టాలి.
ఇక్కడ కట్టాలి.
ఓకే,
సమానంగా
సమానం కట్టిన తర్వాత
ఇప్పుడు అందాజ నువ్వు ఎన్ని ఎన్ని అవుతుంది వేసి దా అది పతంగ ఎగిరేసి టూ ఇయర్స్ అయినా నీకు అన్ని భలే గుర్తున్నాయి.
పతంగ్యా ఒక టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్సే కదా.
అయ్యో నేను మా టూ ఇయర్స్ అనంతంగా ఆడినా నేను. అంటే మామూలుగా అది ఆటంటే పిచ్చి రాయొచ్చు.
అసలు నా నేను నా పతంగి జీవితం అని ఒకటి బుక్ రాయొచ్చేమో.
అంటే నేను ఏదన్నా బుక్ రాయొచ్చు. అసలు ఇంతకుముందు చెప్పినా కదా, నేను ఫోన్ అని ఒక బుక్ రాస్తా.
ఇప్పుడు వినేటోళ్ళు అనుకుంటారు ఈ ఇతనికి ఏం పని లేదు, ఊ అంటే బుక్ రాసేస్తా, ఏం లేదు రే నాయన ఊ అంటే బుక్ రాస్తా అంటాడు ఇక.
ఇగో పతంగికి తోక పెడుతున్నాం. తో తోక ఎందుకు పెడుతున్నాం అనేది తర్వాత చెప్తా.
ఎంత పొడుగు ఉంది?
తోక అంటే ఒక డైరెక్షన్ చూపిస్తుందని.
ఏ ఒక్క నిమిషం ఆగు, నన్ను తీయని బంగారం.
అదో ఇటు ఇటు పక్కన ఇటు పక్కన ఇటు పక్కన ఇటు పక్కన నా ఎందుకు వెనుక పక్కన.
ఇటు ఇటు రీసా రీసా వెనక్కిరా.
అయ్యో గాలిపటం ఏది?
అగో పైన ఉంది, పైన చూడు.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఇక్కడే ఉండు, అటు చూడు. ఏ గుర్తుంది.
ఏదో పాట ఉంది, పద పద వెవయ్యరి గని పదమా.
మళ్ళీ కొంచెం ఎగిరాక మళ్ళీ లూజ్ చేయాలా? వా, ఏం ఎగురుతుంది కన్నయ్య.
నువ్వు నీళ్ళకి రా, ఏం కాదు. ఇగో ఇక్కడ నీళ్ళకి
దానికనే పోతుంది.
ఏం కాదు, బా ఇక్కడ అడుగేసుకుంటావు. మళ్ళీ నిలబడు, నిలబడి గాలి దారం గట్టి.
అబ్బా, ఇక్కడ కూర్చున్నా. హాయిగా ఉంది. ఆ, ఓకే.
దారం వదులు మైథిలి, దారం వదులుతూ ఉండు.
కొంచెం టైట్ చేయనా? అది నిలబడదు.
అసలు
కిందికి ఇటు ఇటు.
కాదు, దారం వదులుతూనే ఉండాలి.
దారం లూజ్ ఉంది కదా,
పైకి వెళ్ళిపోయి చిన్న చుక్కలాగా వస్తుంది.
నువ్వు అట్లే ఏమన్నా దా అది వదిలేసావు అనుకో, ఇంకా నువ్వు ఇటు పక్క రావాలి మెల్లగి.
అయ్యో, ఇది దీనికి తట్టుకుంటది బిల్డింగ్ కి.
పట్టుకో, ఏం కాదు.
ఆ, చిన్న చుక్కలాగా అయ్యేంత వరకు వదలొచ్చు దారం.
ఉంది.
దానికి తోకలు అతికించాలిగా.
అతికిస్తా ఇప్పుడు. అదే అక్కర్లేదు, ఆల్రెడీ ఓపెన్ ఉంటుంది. పట్టుకో ఇది.
ఏ కన్నయ్య ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఆ.
అవునవునవును,
విమలతో
మరి కన్నయ్య తర్వాత దారం మళ్ళీ మనం
విమల తోక పరిగెడుతుంది.
చెప్తా చెప్తా. విమల తోక పరిగెడుతుంట. విమలకు తోకుందా? సాయంత్రం ఏం కాదు, ఫైవ్ ఫైవ్ థర్టీకి వస్తే నీ చల్లటి ఎండ ఉంటుంది.
హ్యాపీ
ఫోర్ కంతా రావచ్చు.
చీకటి అయ్యే వరకు మనం ఇది ఎప్పుడు కట్టలేదరా మీరు?
అస్సలు.
ఎవరైనా ఎగిరేస్తున్నారా?
సూత్రం కట్టడమే ముఖ్యం.
అదే ముఖ్యం.
గాలిపటానికి సూత్రం.
సూత్రం చేస్తున్నారా దాంట్లో?
ఉమ్, దీనిలో కూడా తీసాం.
ఓకే.
నా గాలిపటం ఎగురుతుంది. గాలిపటం ఎగిరేయంగానే ఏదో చిన్నపిల్లల్లాగా అయిపోతుంది నా మైండ్.
ఇంకా దారం వదులు మైథిలి.
వదులుతూనే వెళ్ళనా?
ఆ వదులు.
పైకి చూడడం కష్టం.
అట్లా ఇట్లా అట్లా నిలబడు చాలు. ఆ, ఇప్పుడు వదులు, ఇంకా వదులు బాగా. అసలు చిన్న
కానీ అంత పొడవు తోక పెడితే కొంచెం కనబడుతుంది అది. ఇప్పుడు
అదే మరి చుక్కలాగా వస్తుంది అసలు. ప- వదులుతున్నావా?
వదులుతున్నాను.
Okay okay.
ఉంది కదా ఉమా, ఆ పతంగికి పెద్ద తోక పెట్టింది.
ఉమ్, ఉమ్,
నేను ఇంతవరకు తోకలేని పతంగి ఎగిరేయలే.
అవును.
తోకలేని పతంగి ఆల్మోస్ట్ మైండ్ లాగా, అది ఎటు పోతుందో దానికే తెలియదు. అప్పుడు మనకు చాలా పని ఉంటుంది, ఒక ఈగో సాటిస్ఫాక్షన్ వస్తుంది. సో నేను ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి నేను నిర్ణయించుకున్నా, నేను ఎగిరేసిన పతంగి పతంగి ఉండాలి, నేను ఉండాలి, ఏ అలజడి ఉండకూడదు.
ఆహా. ఉమ్,
ఇది గెలవడం కోసము వేరే వాళ్ళ చేత నాకు ఒకటి లక్ష్యం ఉండేది, చాలా దారపు కంటలు కొనుక్కొచ్చి అసలు పతంగి నాకు కనపడిన దూరం ఎగిరేసాను.
ఉమ్. అదే పైన చుక్కలాగా అయిపోవాలి.
తర్వాత నేను ఎవరు చేసిన ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉంది కదా విమల, ఇప్పుడు దారాన్ని పట్టుకొని I use to feel that weight.
హ్మ్. హ్మ్.
ఆ.
హ్మ్.
అదే అక్కడ ఉందా
తర్వాత పతంగికి సాయంత్రం చేద్దాం, ఓ ఏమంటారు పోస్ట్ కార్డ్స్ పంపిస్తారనమాట, తెలుసా?
ఆ!
టెలిఫోన్ అంటారు దాన్ని.
హ్మ్.
నేను చిన్న బొక్క పెట్టి పంపిస్తాను అది పైకి.
హ్మ్.
పంపించిన తర్వాత దాని మీద రాసేవాడిని, ఈ పతంగి ఎవరికైనా దొరికితే ఇవ్వండి, లేదా నా ఫ్రెండ్స్ పేరు రాసేవాడిని ఊరికే అట్లా. తర్వాత పతంగి దారం చూడడం కూడా ఒక ఆర్ట్.
అది డిస్టర్బ్ కాకుండా దాన్ని తిరుగుతుంటే నెమ్మదిగా నేల మన దగ్గరికి వచ్చేటట్టుగా, మన దగ్గరికి వచ్చేటట్టు తీయాలి.
అంటే తెగిపోకూడదు. ఇప్పుడు ఒక్కటి లూప్లో చూపింది విమల.
ఆ! <giggles> పకోడీ పొట్లం కన్నా ఫాస్ట్‌గా చూడు.
అది కొంచెం ఏమైనా వెళ్తే ఎక్కడైనా పడిపోతుంది, మళ్ళీ మనకు దొరకదు. అందుకే దాన్ని జాగ్రత్తగా
గాలిపటాలు ఎగిరి
సో ప్రతిదీ ధ్యానమే ఉమా.
తీసుకురావాలి.
అంటే నీ వైఖరి ఎంత నిర్ణయిస్తావు.
జాగ్రత్త.
ఇప్పుడు ఇదే మనం గెలుపోవటంలో కోసం భూమి మీద గెలవాలి కదా వచ్చిననుకో, నేను అనవసరంగా నా జీవితం నాశనం చేసుకుని పోతుంది. పండగ లేదు ఏం లేదు.
అవును,
పండగ కంటే ముఖ్యం గెలవడం అయిపోలే.
అదే అయిపోయింది.
చూసా విమలా?
ఆహా!
అది మిషన్లో బాబీ తిరుగుతూ ఉంటుంది కదా.
చుడుతున్నావా బంగారం? మళ్ళీ చుడుతున్నావా?
బ
యా అరే
నవీన్ అటువైపు వెళ్ళు.
ఎట్లా అంట దారం చుట్టూ రిజిస్టర్ అవుతుందో లేదో చూసుకో. అదో పతంగి దగ్గరికి వచ్చే వరకు
అంటే ఇప్పుడు దారం దగ్గరికి వస్తుంది.
మిషన్లో, కుట్టు మిషన్లో బాబీ తిరుగుతా ఉంటుంది.
అవును, అలాగా అలాగా బాబిన్ లాగానే.
ఈ అంటే ప్రతి దాంట్లోనూ ప్రావీణ్యత ఉంది, ప్రతి దాంట్లోనూ ఒక ఆర్ట్ ఉంది, ప్రతి దాంట్లోనూ ఒక ఎక్సలెన్స్ ఉంది. రాబిడ్డ రారే, దూరదేశాల నుంచి తిరిగి వస్తున్న మా కొడుకు
అవని అవని వేయడానికి నీకు ఓపిక ఉంది.
ఏ ఆకాశంలో పోయి చూసి వచ్చిన.
వీడు. నువ్వు నా పేరు నిలబెట్టదు, నా తోక నిలబెట్టాలి.
వాడి
ఏ వచ్చింది.
ఏం చూసావమ్మా? సిటీ అంతా చూసావా?
ఇదే మనం చూడండి చూసిందా?
ఆ, అంతే కదా. ఆ,
ఎక్కడెక్కడ చూసిందో, ఏ కిటికీలు ఎక్కడ చూసిందో, ఏం కనిపించిందో.
అక్కడి నుంచి మొత్తం ఏరియల్ వ్యూ అనమాట.
దిష్టి దాకా నల్ల చుక్కలు పెట్టిన చూడండి.
అబ్బా అబ్బా అబ్బా,
చిన్నపిల్ల నిజంగా పతంగి లేకుండా లేవు కదరా, నేను పెట్టినా.
ఆ!
అవునా, బాగుంది చూడు.
నేను చాలా మెజర్స్ తీసుకుంటా.
ఇవన్నీ హోల్సా బంగారం? అంతకుముందు నుండి.
Transparent holes, transparent holes అంటే ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది అద్దంలాగా.
ఓకే,
ఓకే, సో ఇది సంసారం రా నవీన్.
ఎలా
హ్మ్.
తోక ఉంది కాబట్టి బ్యాలెన్స్ ఉంటుంది. తోక తీసేస్తే ఇంకా అది ఎట్లా పడితే అట్లా
ఎట్లా పడితే అట్లా పోతుంది,
అది తిరుగుతుంది ఇట్లా రౌండ్ రౌండ్ తిరుగుతుంది.
అది ఛాలెంజ్ అనేది వస్తుంది.
గిరగిర తిరుగుతుంది.
సో నా జీవితంలో ఛాలెంజ్లు ఇష్టం లేవు. సరే, ఈ ప్రపంచంలో ఓడిపోయినా నాకు పర్వాలే, నాకు ఆడుకుంటే హాయిగా ఉండాలని మాత్రం నేను మర్చిపోతున్నాను ఇప్పుడు. అదే బాబు,
ఇంకో రెండు అవి బాగున్నాయి, గాలికి పాడైపోతాయి.
అమ్మా
ఇంత దారం లేకపోతే
అంతే,
అట్లా వెళ్ళలేదా?
రోడ్డు మీద పరిగెత్తుకుంటే వెళ్ళేవాళ్ళం.
అంతే. దాన్ని ఏమంటారు తెలుసా, ఉరుకుడు పతంగి అవుతుందిరా అనేటోళ్ళు.
అంటే
అంటే ఉరుకురికి ఎగరది ఇంకా అది ఉరుకుడు పతంగి
ఏమవుతదది?
అంటే ఇక
అంటే ఉరు ఉరుకు అలా ఎగురుతుంది.
ఉరుకుతా ఉంటేనే ఎగురుతుంది, లేకపోతే ఆపేస్తే కింద పడుతుంది.
అంటే నిజంగానే నేను అనుకుంటున్నా ఉరుకుడు పతంగి అవుతుంది, పతంగికి మనసు ఎక్కడిది, ఉరుకుడు పతంగి కాదు. చలో బాయ్, హ్యాపీ సంక్రాంతి.
టాటా.
సాయంత్రం కూడా ఒక వింత పతంగి ఎగరేస్తున్నాం. ఐదు పతంగులు ఒకటేసారి అట్లా.
ఓకే డన్.
వీలైతే ఇంకొక ఐదారు కొనుక్కరండి, ఒకటేసారి అన్ని పతంగులు ఎగరేస్తాం ఒకటే దారానికి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటే దారంతా.
ఒకటే దారానికి.
ఓకే.
ఓ.
అట్లా పతంగుల మాల.
ఐదు ఉంటాయి.
Bye bye, Tata.